10వ తరగతి పరీక్షా ఫలితాల్లో కరీంనగర్ విద్యార్థులు జీపీఏల పంట పండించారు. మొత్తం 12,555 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ఇందులో 12,134 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 99.05%తో నిర్మల్ జిల్లా అగ్రస్థానంలో నిలవగా 96.65% ఉత్తీర్ణతతో కరీంనగర్ జిల్లా 7వ స్థానంలో నిలిచింది. పరీక్షల్లో 6,677 మంది బాలురు పరీక్ష రాయగా 6,400 మంది, 5,878 బాలికలకు గాను 5,734 మంది ఉత్తీర్ణులయ్యారు. అత్యుత్తమ జీపీఏలను సాధించిన విద్యార్థులను ఆయా పాఠశాలల యాజమాన్యాలు అభినందించి శుభాకాంక్షలు తెలిపాయి. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో కరీంనగర్ స్లేట్ స్కూల్ విద్యార్థులు 100% ఉత్తీర్ణతతో ప్రభంజనాన్ని సృష్టించి జీపీఏల పంటను పండించారు. మొత్తం 16 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 9 ఆపై జీపీఏను నలుగురు విద్యార్థులు, 8 ఆపై జీపీఏను 10 మంది విద్యార్థులు సాధించారు. స్పందన అనే విద్యార్థి అత్యుత్తమంగా 9.8 జీపీఏ సాధించగా ఆదిత్య 9.5, రెహాన్ ఖాన్ 9.2, సమన్విత 9 జీపీఏలను సాధించారు. 8.8 జీపీఏ భవానీ, సాయిరాములు సాధించగా స్వాతి, హుమయూద్ నవాజ్, అక్షయలు 8.7 జీపీఏలు సాధించారు. సుమయ్య, అయేషా 8.3 జీపీఏ సాధించగా మాధవి 8 జీపీఏ సాధించింది. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను పాఠశాల కరస్పాండెంట్ వంగపల్లి రాజేశ్వర్, ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్ అభినందించారు. విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించడంలో అనునిత్యం కృషి చేసిన అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు.
ఏవైతే రిజల్ట్ అవుట్ అయినాయో దాంట్లో మా స్లేట్ స్కూల్ విద్యార్థులు మరి వాళ్ళ సత్తాను మరి ఈ రిజల్ట్స్ లోపల చూపించడం నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. 16 మంది ఉన్నటువంటి ఈ బ్యాచ్లో ఏకంగా నలుగురు 9 పాయింట్ ఎబో మార్క్స్తో 9.8, 9.5, 9.3, 9.0తో మరి అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించినందుకు వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే 8 ఎబో మరి 8 మంది విద్యార్థులు కూడా సాధించి మరి అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించినందుకు ప్రతి విద్యార్థికి కూడా మా స్లేట్ స్కూల్ పక్షాన మరి పర్సనల్గా ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ.
In today's SSC results, I got 9.8. I express my sincere thanks to our chairman sir, Sri Vangapalli Rajeshwar sir, and our lovable principal sir, Praveen sir, and our staff teacher. They all encouraged us very much, so I got a nice results in SSC exam.
మరోవైపు మంకమ్మతోట బోధిసత్య స్కూల్ విద్యార్థులు సైతం 100% ఉత్తీర్ణతతో 10 ఫలితాల్లో తమ సత్తాను చాటారు. స్టేట్ ఫస్ట్ జీపీఏతో అగ్రస్థానంలో నిలిచారు. నవదీప్ అనే విద్యార్థి 10 జీపీఏ సాధించగా కృష్ణ శ్రీహర్ష 9.8 జీపీఏను సాధించింది. సమన్విత 9.7, సిరి అదిబా ఇక్బాల్లు 9.3 జీపీఏలు సాధించారు. ప్రణీత్ 9.2 జీపీఏ సాధించగా సహస్ర, శరణ్ తేజ, మహమ్మద్ మహదీలు 9 జీపీఏలు సాధించారు. శివాని 8.3, భవాజ్ఞ 8.2 జీపీఏలు సాధించారు. పాఠశాలలో 9 ఆ పైన జీపీఏలు 9 మంది విద్యార్థులు సాధించగా అత్యుత్తమ ఫలితాలతో ఉత్తీర్ణులైన విద్యార్థులను స్కూల్ డైరెక్టర్స్ వంగపల్లి సతీష్ కుమార్, రాజేశ్వర్, జలీల్ మరియు ప్రిన్సిపల్ రాజిరెడ్డి, ఉమాలు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
సో నేడు ప్రకటించినటువంటి ఎస్ఎస్సి ఫలితాల లోపట 10 జీపీఏతో పాటు 9 ఎబో 9 GP above వచ్చినటువంటి 9 మంది విద్యార్థులు, టోటల్ మా బోధిసత్వ విద్యార్థులు 16 మంది ఈ సంవత్సరం లోపల ఎగ్జామినేషన్ అపియర్ కాగా 16 మందిలో ఒక 10 జీపీఏ, ఒక 9.8, ఒక 9.5, ఒక 9.3 అలా 9 ఎబో 9 మంది విద్యార్థులు, అంటే సగానికి ఎక్కువ మందిని మరి 9 ఎబో మార్కులు తీసుకురావడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా 8 ఎబో మార్క్స్ వచ్చేలా మరి కృషి చేసినటువంటి మా యొక్క టీచర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Navdeep from Bodhisattva Olympiad School, and I got 10 GPA in this academic year, SSC GPA, and the main reason for this is my teachers and our school members. They were supported me a lot to get my 10 GPA, and this is from many years we are studying in this school, and we are very proud to get this 10 GPA from this school because we have the good management here to encourage us and to support us in every year.
In this SSC exam, I got 9.3 overall. I expected more, but this is enough. Our faculty is very amazing. They supported me a lot. Actually, I never expected that I will get this many, but due to our faculty, they supported me a lot.
10th పరీక్ష ఫలితాల్లో కరీంనగర్ కట్టారాంపూర్ కాకతీయ స్కూల్ విద్యార్థులు 100% ఉత్తీర్ణతతో అత్యుత్తమ ప్రతిభను కనబరిచారు. ఔషా శశాంకులు 10 జీపీఏ సాధించగా 9.8 జీపీఏ ముగ్గురు, 9.5 జీపీఏ ఇద్దరు, 9.3 జీపీఏతో ముగ్గురు, 9.2 జీపీఏ ఇద్దరు, 9 జీపీఏతో ఇద్దరు సాధించి అత్యుత్తమ మార్కులతో ప్రభంజనాన్ని సృష్టించారు. అత్యుత్తమ జీపీఏలు సాధించిన విద్యార్థులను పాఠశాల కరస్పాండెంట్ క్రాంతికుమార్ అభినందించారు.
ఈరోజు విడుదలైనటువంటి 10వ తరగతి ఫలితాలలో మళ్ళీ మా కాకతీయ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ముఖ్యంగా ఔషా అండ్ శశాంక్ ఇద్దరు 10 జీపీఏలతో, మరో ముగ్గురు విద్యార్థులు 9.8 జీపీఏతో, మరో ఇద్దరు విద్యార్థులు 9.5 జీపీఏతో, మరో ముగ్గురు విద్యార్థులు 9.3 జీపీఏతో, మరో ఇద్దరు విద్యార్థులు 9.2 జీపీఏతో, 9.0 జీపీఏతో ఇద్దరు విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఇట్టి విజయానికి ముఖ్య కారకులైన మా అధ్యాపక బృందాన్ని అభినందిస్తున్నాను.
Today in the results of 2024 TS SSC batch, we have got two 10 GPS, I myself and Shashank, and we got 9.8 GPS, two 9.5 GPS, 3 9.3 GPS, and 1 9.2 and 1 9.0 GPS. And we are very thankful to our teachers and our correspondent and principal sir.